ఇప్పుడు మనకి దగ్గరలో రాఖీ పండగ అయితే వచ్చేసింది. కేవలం మీ దగ్గర పదివేల రూపాయలు ఉంటే చాలు, ఎటువంటి రిస్క్ లేని, టెన్షన్ లేని మంచి ప్రాఫిట్స్ అయితే సంపాదించుకోవచ్చు. రూపాయి పెట్టుబడితో పది రూపాయల లాభం అయితే సంపాదించుకోవచ్చు అండి. కరీంనగర్ డిస్ట్రిక్ట్ లో పెద్దపల్లిలో ఎస్ఆర్ఆర్ రాఖీస్ వాళ్ళు twenty five thousand of square feet తో ఫైవ్ ఫ్లోర్స్ లో ఎక్స్క్లూజివ్ గా రాఖీ కలెక్షన్స్ అన్ని కూడా కస్టమర్లందరికీ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ధరలకైతే అందిస్తున్నారు. వీళ్ళ దగ్గర రాఖీస్ అయితే జస్ట్ వన్ పైసా నుంచి స్టార్ట్ అయ్యి మీకు త్రీ హండ్రెడ్ వరకు కూడా కొన్ని వేల రకాల రాఖీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా వీళ్ళ దగ్గర రాఖీస్ లో మోడల్స్ చూసుకుంటే ఉలెన్ రాఖీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి thread rakhis, stone rakhis, silver rakhis, kundan rakhis. ఇంకా పిల్లల్లో చూసుకుంటే కార్టూన్స్ దగ్గర నుంచి లెక్కలేని మోడల్స్ అయితే ట్రెండీగా అయితే కస్టమర్స్ అందరికి బెస్ట్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. మీరు ఇక్కడికి జస్ట్ వస్తున్నామని షాప్ వాళ్ళకి చెప్తే చాలండి, వాళ్ళే డైరెక్ట్ గా స్టేషన్ కి విజిట్ చేసి మిమ్మల్ని షోరూమ్ దగ్గరికి తీసుకొచ్చి రాఖీస్ అన్ని నీట్ గా చూపించి భోజనం పెట్టి మరి మిమ్మల్ని తిరిగి స్టేషన్ దగ్గరకు వచ్చే వరకు కూడా పూర్తి రెస్పాన్సిబిలిటీ అయితే తీసుకుంటారు. ఇంకా కస్టమర్లందరికీ ఇంతకంటే ఏం కావాలండి? డైరెక్ట్ గా మీరు షాప్ కి రాలేని వాళ్ళకి ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అంతేకాదండి, ఎస్ఆర్ఆర్ రాఖీస్ వాళ్ళు కొత్తగా వెబ్సైట్ కూడా అయితే లాంచ్ చేశారు. నేను కింద డిస్క్రిప్షన్ ఆ లింక్ అయితే ఇస్తాను. అలాగే టెన్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి all over India free shipping కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఎవరికైనా సరేనండి, తక్కువ పెట్టుబడితో కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ కూడా బెస్ట్ ఆప్షన్ అండి ఎస్ఆర్ఆర్ రాఖీస్.